హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వాతావరణ శాఖ అయితే కనుక మరొక శుభవార్త అయితే చెప్పబోతోంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఇక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎండలైతే బగ్గుమంటున్నాయి. బయటికి వెళ్దామంటేనే జనాలైతే అత్యంత ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నారు. ఈ క్రమంలో వాతావరణ శాఖ అయితే చల్లటి కబురు చెప్పింది. ఇప్పటికే అంటే 2 రోజుల క్రితం వరకు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కొన్ని చోట్ల వర్షాలు అయితే కురిశాయి. ముఖ్యంగా ఏపీలో అయితే కొద్ది కొద్ది ప్రాంతాల్లో మాత్రమే వాతావరణం చల్లబడింది. కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి చిరుజల్లులు అయితే పడ్డాయి. ఇక తెలంగాణలోని పలు ప్రాంతాల్లో అంటే పలు జిల్లాల్లో అయితే కనుక వర్షాలు బలంగానే పడ్డాయని అయితే చెప్తూ ఉన్నారు. ఇక ప్రస్తుతం అయితే వాతావరణ శాఖ మరో గుడ్ న్యూస్ చెప్పింది. లానినో పరిస్థితుల కారణంగా ఈ ఏడాది ఋతుపవనాలు అనుకున్న దానికంటే ముందుగానే దేశంలోకి అయితే ప్రవేశిస్తాయని, అలాగే ఈసారి వర్షాలు కూడా ఎక్కువగా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అయితే కనుక అంచనా వేస్తున్నారు. తాజాగా వాతావరణ శాఖ చెప్పిన ప్రకారం అయితే కనుక రానున్న 5 రోజుల పాటు మరొకసారి వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే వాతావరణ శాఖ అయితే కనుక తెలంగాణ గురించి రిపోర్ట్ అయితే ఇచ్చింది. ఆదిలాబాదు, ఆసిఫాబాదు, నిజామాబాదు, మల్కాజిగిరి, మేడ్చల్, యాదాద్రి జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని, 5 రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే పడనున్నాయని, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని, హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో కూడా వర్షం పడే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక ఏపీ విషయానికి వచ్చి చూసుకున్నట్టయితే కనుక ఏపీలోని ప్రస్తుతం ఉన్న వేడి వాతావరణం అయితే కనుక కాస్త తగ్గుముఖం పడుతుందని, కొన్ని ప్రాంతాల్లో మాత్రమే తేలికపాటి జల్లులు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే పేర్కొంటోంది. ఏది ఏమైనా కానీ ఈసారి ఈ ఏడాది అయితే కనుక అనుకున్న దానికంటే ముందుగానే ఋతుపవనాలు అయితే కనుక దేశంలోకి ప్రవేశిస్తాయని వాతావరణ శాఖ నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు. ఎందుకంటే కొద్ది రోజుల పాటు 1 నుంచి 5 రోజుల పాటు లేదా 2 నుంచి 3 రోజుల పాటు వర్షాలు పడినప్పటికీ తరువాత ఎండలు తీవ్రతరం అవుతుంటాయి కాబట్టి ఋతుపవనాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అనుకున్న దానికంటే ముందుగానే ఈసారి అయితే ఋతుపవనాలు త్వరగానే దేశంలోకి అయితే ప్రవేశిస్తాయని వాతావరణ శాఖ అయితే గుడ్ న్యూస్ చెప్పింది.